తల్లిదండ్రుల సేవ వదిలేసి సాయిబాబాకు చేసిన వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. తల్లిదండ్రుల సేవ అంత గొప్పది. ఒక బండ రాయి శిల్పంగా చేశాడు. దురాశ దుఃఖానికి చేటు. ఆనందం ఈ వస్త్రాల్లో లేదు, ఈ ఆస్తుల్లో లేదు, ఈ అంతస్తులో లేదు. ఉన్నదానితో సంతృష్టి చెందవలను, ఇతరుల సొత్తుకై ఆశించరాదు. సర్వం కల్విదం బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి తత్వమసి. ఈరోజు నాకు ఇచ్చిన అంశం దాసగణు మహారాజు గారు. ఆయన నరసింహరావు గారు పెద్దలు ఫోన్లో చెప్పగానే ఒళ్ళు పులకరించింది నాకు. ఎందుకంటే దాసగణు అంటేనే ఒక క్రేజ్, హరికథలు, సంకీర్తన. మేము భజనలు చేసుకునే బిచ్చగాళ్ళం బాబా దగ్గర, భజనలోనే అడుక్కుంటుంటాం ఆయన్ని, అది ఇది అని. అక్క ఒక కీర్తనకారుడు, సంకీర్తనకారుడు ఇచ్చా అంటే ఆయన మొదట ఎలా ఉన్నాడు తెలుసుకుందాం మనం. బంగినిపల్లి మామిడి పండు రంగు మీద ఉంది, ఆ చిలక ముట్టని జాంపండు సిగ్గుపడుతుంది, ఇది ఏ తోటదో ఏ పేటదో. ఆ బంగినపల్లి మామిడి పండు కోతకొచ్చింది, చిలకేరుమని జాంపండు చేతికొచ్చింది, ఇది నీ కోసమే పండిందిలే, ఇది నీ కోసమే పండిందిలే. ఒక వ్యక్తిత్వం గురించి చెప్పాలంటే ఒక పాట రూపంలో డైరెక్ట్ హృదయానికి రీచ్ అవుద్ది. అట్లున్నాడు దాసగణు. మీరు కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు పాపం, పాత రోజుల్లో డ్యాన్స్ చేయాలనిపిస్తుంది మీకు అందరికీ. ఆ రోజు శృంగార రసభరిత కీర్తనలు రచించేవాడంట దాసగణు. అందుకే శృంగార కీర్తన లైట్గా తీసుకున్న మామిడి పళ్ళు సీజన్ కాబట్టి. ఎట్లున్నాడు ఆయన, ఏం రాస్తున్నాడు ఆయన? శృంగార రసభరిత కీర్తనలు రచించేవాడంట. ఆ రోజుల్లో ఆ కీర్తనలు ఆయన పాడేవాడు, రచించేవాడు, నటించేవాడు. ఆ పాటలు పాడుతుంటే కేరింతలు కొట్టి ఈలలు వేసి చప్పట్లు కొట్టేవాళ్ళంట. తర్వాత వాటిని లావణీలు అనేవాళ్ళంట. మన భాషలో చెప్పాలంటే తమాషాలు కూడా అనేవాళ్ళంట, నాటకాలు మన భాషలో చెప్పాలంటే. అలా ఉన్న దాసగణు ఒక సామాన్య వ్యక్తి, అల్లరి చిల్లరగా ద్వంద్వార్థాలు మాట్లాడుతూ శృంగార కీర్తనలు రాసే వ్యక్తి సాయి ఒక అద్భుత సంకీర్తనాకారుడుగా, హరికథ భగవతారుగా, ఎన్నో సద్గ్రంథాల రచయితగా, ఒక ఆధునిక మహీపతిగా, ఎంతో మందికి ఆరాధ్యుడుగా ఈ రోజు కూడా మహారాష్ట్రలో బాబా ఫోటో సమానంగా పూజ గదిలో దాసగణు మహారాజ్ ఫోటో ఉంచుతారట మహారాష్ట్రలో. మరి ఎలా మారాడు సాయి? ఒక బండ రాయి శిల్పంగా చేశాడు. ఎవరు సాయి? నీ చేయి తాకిన లోహమే కనకము, పావన గంగా ఓలే నీ హృదయము. పరుసువేదిని లోహం తాకితే పరుసువేది స్పర్శకి లోహం కూడా బంగారు అయిపోద్ది. ఒక బండరాయిని చెక్కాడు. ఎవరాయన చెక్కిన శిల్పి? ఎవరు గట్టిగా చెప్పండి స్వాములు, అప్పుడే గట్టిగా చెప్పండి అమ్మలు.
సాయినాథ్ మహారాజు ఆ సామాన్యుడా? మనం నమ్ముకున్న గురువు ఎన్ని జన్మల పుణ్య ఫలమో ఆయన ఒడిలో ఉన్నాం, ఆయన నీడలో ఉన్నాం. ఈ జన్మకి ఆయన రుణం తీరదు, తీరదు, తీరదు. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, రాజాది రాజు, యోగి రాజు, పరబ్రహ్మ, సచ్చిదానందుడు, సమర్థ సద్గురువు సాయినాథ్ మహారాజు. చెక్కాడు ఆయన్ని. ఇది నానాది, ఇది దీక్షిత్ అని ఏం రుద్దేవాడా? నాణ్యాలు రుద్దేవాడు. మాస్టర్ గారు రాశారు సాయి లీలామృతంలో. రుద్దాడు, శిల్పంగా తయారు చేశాడు, అద్భుతమైన ఒక మహర్షిగా తీర్చిదిద్దాడు. ఆ రోజు వాల్మీకి గజ దొంగ నారదుల వారు రామ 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 మరా మరా అన్నాడు. ఏమైపోయాడు? మహర్షి అయ్యాడు, రామాయణాన్ని రచించాడు. ఈయన కూడా ఎన్నో సద్గ్రంథాలు రచించాడు. వారి మొదటి గురువు వామన శాస్త్రి గారు సమాధి చెందబోయే ముందు దాసగణుని పిలిపించుకుంటాడు. పిలిపించుకొని, నాయనా నేను వెళ్ళిపోతున్నా అంటాడు. దాసగణు ఎక్కిళ్ళు పెట్టి ఏడుస్తూ, మీరు వెళితే నాకు దిక్కెవరు గురువర్య అంటే, షిరిడీకి వెళ్ళు, నువ్వు ఇంతకుముందు 2-3 సార్లు వెళ్ళున్నావు కదా, షిరిడీకి వెళ్ళి సాయిబాబాని ఆశ్రయించు అని చెప్తాడు. షిరిడీకి వెళ్తాడు, గురువుగా భావించుకొని వెళ్తాడు. తన గురువు ఆజ్ఞ. గురువుగా భావించుకున్న తర్వాత తొలి దర్శనం బాబాని చూడగానే ఏమైపోతాం మనమంతా? ఆ రోజు దాసగణు కూడా పులకించిపోయాడు, మైమరిచిపోయాడు, ఆనందపడ్డాడు బాబా దర్శనంతోనే. ఏం చెప్పాడు? పోలీస్ కానిస్టేబుల్ అయినా పోలీస్ ఉద్యోగం కూడా అల్లరి చిల్లరగా తిరుగుతుంటే ఇంట్లో వాళ్ళు తిడితే ఏం పని బాట లేకుండా తిరుగుతున్నాం అని రోషం తెచ్చుకొని పోలీసు ఉద్యోగం తెచ్చుకుంటాడు. పోలీసు ఉద్యోగం చేసేది పోగానే బాబా ఏం చెప్పాడు? సర్వజ్ఞుడు ఏం చేసేది తెలియదు ఆయనక. ఈయన ఏం చేసేది? బల్లి టిక్ టిక్ అంటేనే ఇంకో బల్లి వస్తుంది ఔరంగాబాద్ నుంచి, మనది తెలీదా? ఎండకి ఎవరు గట్టిగా కూర్చుంటున్నారు, ఇంటికి ఎవరు పోతున్నారని తెలియదు ఆయనకి. లెక్క పుస్తకాలు ఆడుండయి. రేయ్ గణు, ఆ తమాషాలు మానేరా అన్నాడు. ఆయన అసలు పేరు గణపతిరావు దత్తాత్రేయ సహస్ర బుద్ధే. గణపతిరావు అని పిలిచేవాళ్ళు అందరూ బాబా గణు అన్నాడు. ఈయన దాసా కలుపుకున్నాడు, ఎందుకంటే నేను అందరికీ దాసుణ్ణి అని దాసగణు అయ్యాడు. దాసగణు మహారాజు బాబా చేశాడు. మళ్ళా అరే గణు, ఆ తమాషాలు వదిలేయరా అన్నాడు. ఇదేంద్రా నాయన, నా సంగతి నేను ఇప్పుడే కదా ఈయన్ని గురువుగా అనుకుంది, అప్పుడే మొదలుపెట్టాడు ఆపరేషన్ అనుకున్నాడు ఆయన. సరే వెళ్ళిపోయాడు. మళ్ళా తరచుగా వస్తూ ఉన్నాడు. మళ్ళా రెండవసారి వచ్చినప్పుడు, ఒరే ఉద్యోగం వదిలేరా, ఎందుకురా నీకు ఆ పోలీసు ఉద్యోగం, నువ్వేనా బూట్లు తుడవడానికి పుట్టావా అన్నాడు. అది స్వాతంత్రం రాకముందు సంగతి కదా, బూట్లు తుడిచేదానికి పుట్టావా, నువ్వు చేయాల్సింది చాలా ఉందిరా అన్నాడు. ఈయనకు అర్థం కాల. మళ్ళా వచ్చినప్పుడల్లా చెప్తూనే ఉన్నాడు, ఉద్యోగం మానేరా, ఉద్యోగం మానేరా అని. షిరిడీకి రావడం మానుకున్నాడు కానీ ఉద్యోగం మానలేదు సాయి. మనం మాంతామా? మాన్నే మానం. రిటైర్మెంట్ అయిన తర్వాత సేవ చేస్తాం అంటారు. రిటైర్మెంట్ అయితే మళ్ళీ అంగడి పెట్టుకుంటారు, లేకపోతే ఏడో దగ్గర ఉద్యోగంలో చేరుతారు.
మాండ వింటాం మనమా? ఏం వినం. ఆ రోజు దాసగణుకు కూడా మనకున్న బలహీనతలే ఉన్నాయి. షిరిడీకి రావడం మానేశాడు, ఉద్యోగం మానేయమంటున్నాడు బాబా. మరి ఎవరికి తెలుసు ఆయన చేత చేయించుకోదలుచుకున్న మహత్కార్యం బాబాకు తెలుసు, దాసగణుకి ఏం తెలుసు? అప్పుడు రావడం మానేసిన తర్వాత ఉద్యోగంలో చాలా చాలా సమస్యలు వచ్చాయి. బాబా అవి బయటేస్తూ ఉన్నాడు. తన ఎన్నుకున్న భక్తుణ్ణి మనం అనుకుంటాం గుడికి పోయినప్పుడే బాబా తెలుసు అని. మనం గుడికి పోకముందే మన జీవితాన్ని ఆయన నడిపిస్తుంటాడు. ఆ గుడికి రప్పించడం కూడా బాబా ప్రణాళికలో భాగమే. గుడికి వచ్చినప్పుడే మనం మొదటిసారి బాబాను చూసాం అనుకుంటాం. మనం బాబా అంటే తెలియనప్పుడే మన వెనక ఉండి మన లోపల ఉండి నడిపిస్తుంటాడు. ఇది సత్యం, సత్యం, సత్యం. ఇది వేరే ఉద్యోగం పని మీద ఆ దారిని పోతా ఉంటే లెండికి బాబా వెళ్తాడు, దాసగణు ఎదురవుతాడు. ఈయనకి తెలుసు దాసగణు వచ్చేది. ఏమిరా ఏం చేసావురా, ఒట్టేసావు కదా నదిలో దిగి నదీ జలాల మీద ఉద్యోగం మానేస్తా, ఏమైందిరా నీ ఒట్టు అని అడుగుతాడు. అప్పుడు కూడా తప్పించుకొని వెళ్ళిపోతాడు. ఒక గజ దొంగ కానాబిల్ ఆయన చేతిలో మరణించాలి, ఈయన మరణించాల్సిన పరిస్థితి, అది కూడా బాబా తప్పిస్తాడు. మళ్ళా ఒక పెద్ద కేసులో ఇరుక్కుంటాడు. మళ్ళా ఈయన ఆఫీసర్లు చెప్పకుండా సెలవు పెట్టిపోతాడు. అదే టైంలో పెద్ద దొంగతనం జరగద్ది. దొంగతనం జరిగితే ఈయన డ్యూటీలో లేడు, సెలవు పెట్టల, రాయలు అఫీషియల్గా సస్పెండ్ చేయమంటారు, ఉద్యోగం తీసేస్తా ఉంటారు. అప్పుడు మరలా దండం పెడతాడు అక్కడ ఆ ఉన్న ఊర్లోనే, బాబా ఈ ఒక్క సమస్య నుంచి నన్ను బయట వేస్తే ఉద్యోగానికి రాజీనామా చేస్తాను. మళ్ళా అప్పుడు బాబా దయామయుడుగా సాయి, ప్రేమమూర్తి, మనం ఎన్ని తప్పులు చేస్తున్నా క్షమిస్తున్నాడా లేదు సాయి? లేకపోతే మనం ఇక్కడ ఉండగలమా? ఆయన కానీ పనిష్మెంట్ ఇస్తే ఇక్కడ ఒక్కరమన్నా నిలవగలమా? క్షమామూర్తి, దయామయుడు, ప్రేమమయుడు, కరుణాసాగరుడు, ఇంక ఎల్లలు లేవు చెప్పేదానికి. అప్పుడు ఉద్యోగం మానేయమంటే ఒక మాట అన్నాడు సాయి, బాబా ఆ ఉద్యోగం మీద వచ్చే డబ్బులతోనే కదా నేను నా భార్య మా కుటుంబ సభ్యులు రెండు పూట్ల తింటున్నాం, నా పరిస్థితి ఏంది ఉద్యోగం మానేస్తాను అడిగాడు మొదట్లో. అడిగితే బాబా చెప్పాడు, ఏం చెప్పాడు? అన్నీ నేను చూసుకుంటాను రా గణు, హేమాడ్ పంతుకు కూడా చెప్పాడు కదా, అన్ని ఏర్పాట్లు నేను చేస్తాను, నిన్ను నేను పోషిస్తాను అని చెప్పాడు. మనం చెప్తే వదిలేస్తాం ఉద్యోగం, ఎవరైనా ఉంటే వాడు చేతులు ఎత్తండి ఉద్యోగం ఉండేవాళ్ళు. బాబా చెప్తే ఒక్కరు వదులుతాం, వదిలే సమస్యలు. సరే ఎట్టకేలకు ఉద్యోగానికి రాజీనామా చేసి బాబా వద్దకు వచ్చాడు. వచ్చిన తర్వాత మొదలు పెట్టాడయ్యా ఇంకా తోమడమా, అరగదీస్తున్నాడు దుష్ట సంస్కారాలని. అరగదీసి అరగదీసి ఒకరోజు నానాసాహెబ్ చందోర్కర్ దాసగణు కూర్చో ఉండారు. మహాత్ముల్ని భోజనాన్ని పిలవాలరా నానా, దాసగణుకి చెప్పి ఆ ఏర్పాట్లు చూడమన్నాడు. అది అర్థం కాల దాసగణుకి. నానాసాహెబ్ చందోర్కర్ చెప్పాడు, నిన్ను మహాత్ముల చరిత్రలు గ్రంథస్థం చేయమంటున్నాడు బాబా. అప్పుడు గురువు ఆజ్ఞ, గురువు నోటి వాక్కు, నోటి మాటే వేద మంత్రం. సాయి లీలామృతంలో 24వ అధ్యాయం.
గురువు యొక్క నోటి నుండి వచ్చిన మాటలే వేద మంత్రములను రాశారు భరద్వాజ మాస్టర్ గారు. గుర్తొస్తున్నారు వాకాళ్ళలో మాటి మాటికి. వేద మంత్రం రాయిరా అంటే కలం కదలదా? హేమాడ్ పంత్ ఏం చెప్పాడు? బాబా అనుగ్రహం రాగానే నా కలం వేగంగా కదిలింది. దాసగణు కలం మొదటి గ్రంథం సంత కథామృత్ రచించాడు. సంతులు అంటారు అక్కడ సాధువుల్ని. సంతుల చరిత్ర రాస్తూ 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 బాబాయి కొన్ని అధ్యాయాలు రాశారు. సాయిబాబా మహిమల్ని తొలిసారిగా గ్రంథస్థం చేసిన గొప్ప మహద్భాగ్యం దాసగణుకి బాబా ఇచ్చాడు. తొలి గ్రంథం బాబా మీద వచ్చిన తొలి గ్రంథం అది. ఒక చరిత్రకారుడిగా సాయి భక్తుల హృదయాల్లో చిరస్మరణీయుడయ్యాడు నేటికి కూడా దాసగణు మహారాజ్. సార్ దాసగణు మహారాజ్ చప్పట్లు కొట్టండి. తర్వాత సంకీర్తనలు, సంకీర్తన చేసేటప్పుడు అంట సాయి ఓలలాడేవాడంట, తన్మయత్వం చెందేవాడంట, తాదాత్మ్యం చెందేవాడంట భగవంతుడితో. కళ్ళల్లో నీళ్లు కారిపోయేదంట. సంకీర్తన అంటే పెదవుల నుంచి కాదు సాయి రావాల్సింది, హృదయపు లోతుల నుంచి పిలవాలి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి అంటే, సాయి అంటే ఏమంటున్నాడు ఈరోజు బాబా? ఓయి అంటున్నాడు. అందుకని అందరం సాయి అందాం, హాయిగా ఉందాం అనండి ఒకసారి సాయి అని. ఏమన్నా అంటున్నారా? మా మనవడు అంటున్నాడు ముందు చేరి సాయిరాం. ఇంక మీ ఇష్టం, చెప్పడం నా ధర్మం, వినకపోతే కొరవ నేను చెప్పను. ఇంకా హరికథలు చెప్పేటప్పుడు ఆసనం వేసి బాబా ఫోటో పెట్టి పూలమాల వేసి బాబాకు నమస్కారం చేసుకొని హరికథల్లో బాబా మహిమల గురించి చెప్పేవాడంట. ఆ రోజుల్లో దాసగణు హరికథలకి 3000 మంది వచ్చేవాళ్ళంట సాయి. ఈరోజు 30,000 మందా 3 లక్షలు అనుకోవాలా మనమా? తండోప తండాలు వచ్చేవాళ్ళ ఒకరికొకరు చెప్పుకునేవాళ్ళంట. ఈరోజు దాసగణు హరికథ హో రండి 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 అని మహిమల గురించి విని కొన్ని వేల మంది బాబా పాదాల చెంతకు షిరిడీకి వచ్చారు దాసగణు హరికథల ద్వారా. అందుకు ఉద్యోగం మానేయరా, నువ్వు చేయాల్సిన పని లోక కళ్యాణం ఉందిరా. తన భక్తుణ్ణి తానే ఎన్నుకుంటాడు. చెప్పాడు కదా, ఎన్ని మైళ్ళ దూరం ఉన్నా పిచ్చుక్కాలి దారి గట్లు లాగినట్టు. మనమంతా ఆ పిచ్చుకలం కాదా? తర్వాత ఎంత నిస్వార్థపరుడంటే, ఎంత అపరిగ్రహం ఆయనకంటే, సంకీర్తనలు రాజ్యాల్లో రాజుల దగ్గర సంస్థానాల్లో చేసేవాడట. సంస్థానాల్లో చేసేటప్పుడు కూడా ఒక రాజు మహారాజు ఈయనకి బహుమానం ఇవ్వాలని బంగారు పళ్ళెంలో బంగారు నాణ్యాలు ఉంచారంట ఆసనం మీద. అది గమనించాడు దాసగానికి. ఎవరో వచ్చి చెప్పారు, నీకు రెడీ చేస్తున్నారు అక్కడని. తన కీర్తన ద్వారానే అవి వద్దని తెలియజేశాడంట సాయి. రాజుగారి కోపం తీసుకోకపోతే నిన్ను చంపేస్తాడంటే ఆయన ఏమాత్రం భయపడకుండా తన కీర్తన ద్వారానే తెలియజేశాడంట, రాజుగారు అవి నాకు వద్దని. ఆయన అర్థం చేసుకున్నాడంట రాజుగారు, అవి తీసి పక్కన పెట్టేశాడంట. మనకిస్తానంటే వద్దంటాం నాయన, బంగారు నాణ్యాలు కాదు, ఒక్క నాణ్యం ఇస్తే లేచి పరిగిస్తామంట, నాణ్యాలు ఇస్తానని చెప్తే అందరూ.
తర్వాత సాయి సచ్చరిత్రలో హేమాడ్ పంత్ దాసగణు గారి గురించి రాసిన కొన్ని లీలలు తీసుకుందాం. ముఖ్యంగా ఈశావాస్యోపనిషత్ సాయి మనందరికీ అవసరమైంది. దాసగణు ద్వారా మనందరికీ తెలియజేశాడు. ఈశావాస్యోపనిషత్తుకి కొన్ని శ్లోకాలకు అర్థం తెలియక దాసగణు ఎంతోమంది అడిగాడు, పెద్ద పెద్ద జ్ఞానుల్ని సంప్రదించాడు, వీలు కాలేదు. తర్వాత బాబా దగ్గరికి వచ్చాడు. బాబా అయితే తీర్చగలడని నమ్మకం బాబా మీద ఆయనకి, తన గురువు కదా. వచ్చి, బాబా ఈశావాస్యోపనిషత్తులో శ్లోకాలు కొన్ని అర్థం కావట్లేదు బాబా చెప్పు అంటాడు. రే విలేపార్లేలో కాకాసాహెబ్ దీక్షిత్ పని పిల్ల నీ సందేహాన్ని తీరుస్తుంది పోరా అన్నాడు. మనమైతే ఏమనుకుంటాం స్వామి, ఒక ఉపనిషత్తు ఇది, ఆషామాష ఈశా వాస్యోపనిషత్, పని పిల్ల తీరుస్తాడు. మనమైతే ఏమనుకుంటాం, ఆయన మానవ దేహంతో ఉంటే ఏమనుకుంటాం, ఈయనకేం పిచ్చా చాదస్తం, ఆయనకి పిచ్చోడు కాకపోతే పని పిల్ల ఏంది ఉపనిషత్తు, పెద్ద పెద్ద గురువులే చెప్పలేకపోయారు అనుకోవా? అనుకోలేదు సాయి. అదే విశ్వాసం, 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 బిలీఫ్ is God. నమ్మాడు, నా గురువు చెప్పాడు పని పిల్ల తీరుస్తాను, వెళ్ళిపోయాడు. విలేపార్లోకి వెళ్ళిపోయాడు. కాకాసాహెబ్ దీక్షిత్ ఇంట్లో నిద్ర చేశాడు. ఉదయం లేశాడు, పూజ చేస్తా ఉన్నాడు దాసగణు. సన్నని కూని రాగం వినపడతా ఉంది పాట. అవను బయటకు వచ్చాడు, చూశాడు, వరండాలో పనిపిల్ల అంట్లు దోముతా ఉంది. ఏం పాట అది? బంగారు రంగు జరీ చీర గురించి. ఆ చీర ఎంతంగా అందంగా ఉంది, ఆ జరీ అంచు ఎంత బాగుంది, పైట కొంగు ఎంత బాగుంది. మనం పోతే చూస్తాం, షాపులకు పోతే అన్నీ ఓడదీసి ఓడదీసి వాడి సేల్స్ మ్యాన్ చంపి మన 20 చూసి ఒకటి కొంటాం, ఒకటి కూడా కొంటాం, పక్క షాపు పోతాం. అట్ట కాకుండా ఆ అమ్మాయి ఆనందంలో మునిగిపోయి ఉంది, పాడుతూ ఉంది. ఈ లోపల డబ్ల్యూ ప్రధాన్ వచ్చాడు, దోవతలు ఎత్తుకొచ్చాడు. ఈయన అప్పటికే కీర్తి గడించున్నాడు దాసగణు. దోవతలు పెట్టాడు, నాకు దోవతలు వద్దు నాయన, ఆ పని పిల్లకి ఒక మంచి బంగారు రంగు జరీ చీర తెచ్చిమన్నాడు. ప్రధాన్ తెచ్చిచ్చాడు రంగు జరీ చీర, బంగారు రంగుదే. మరుసటి రోజు చినిగిపోయిన వస్త్రాలు వేసుకొని నిన్నాం మొదటి రోజు. మరుసటి రోజు ఆ జరీ చీర కట్టుకొని వచ్చింది, ఆడింది పాడింది, అదే ఆనందం. మూడో రోజు మళ్ళా ఆ చీర పెట్లో పెట్టేసింది. మూడో రోజు మళ్ళా వచ్చింది, అంట్లు దోముతా ఉంది, చినిగిపోయిన వస్త్రాలే కట్టుకొని వచ్చేసింది మళ్ళా, అదే ఆనందం. మళ్ళా పాట పాడుకుంటుంది బ్రహ్మాండంగా. మన ఇళ్లలో కూడా చూస్తుంటాం, భార్యాభర్త వస్తుంటారు పని వాళ్ళకి, ఒకరు అంట్లు దోముతుంటారు, ఒకరు కడిగేస్తుంటారు, భర్త కడిగేస్తుంటాడు, భార్య దోముతుంటది, హాయిగా రాగాలు తీసుకుంటారు. వాళ్ళకుండే ఆనందం మనకుందా? సాయంత్రం అయితే హ్యాపీ ఎంజాయ్, వాళ్ళకుందా ఆనందం? అదే ఆనందం. ఇదే ఈశావాస్యోపనిషత్తు చెప్తుండేది ఇక్కడ. అప్పుడు గ్రహించాడు దాసగణు, చినిగిపోయిన వస్త్రాలు కట్టిన మొదటి రోజు ఆనందంగానే ఉంది. బంగారు రంగు జరీ చీర కట్టుకున్నప్పుడు ఆనందంగానే ఉంది. మూడో రోజు మళ్ళా పెట్లో పెట్టి మళ్ళా చినిగిపోయిన గుడ్డలు కట్టుకున్నప్పుడు ఆనందంగా ఉంది. అప్పుడు అర్థమైంది దాసగణుకి, ఆనందం ఈ వస్త్రాల్లో లేదు, ఈ ఆస్తుల్లో లేదు, ఈ అంతస్తులో లేదు, ఈ గౌరవాల్లో లేదు. ఆనందం ఉండేది సుఖ దుఃఖాలు మన మనోవైఖరిపై ఆధారపడి ఉన్నాయి అని గ్రహించాడు. మన మనస్సు ఏ విధంగా యద్భావం తద్భవతి, ఇందాక ఆమె చెప్పింది మతి కొంది గీతి అయిపోయింది, రెండు ఒకే మొక్కలు తీసేశారు. మన మనసే అన్నిటికీ మూలం. ఇంకోటి గ్రహించాడు, ఈశావాస్యం మిదం సర్వం అంటే అంతటా భగవంతుడు నిండి ఈశ్వరుడు నిండి నిబిడీకృతమై ఉన్నాడు అని ఈశావాస్యోపనిషత్ సారాంశం అది. ఇక్కడ ఆమె పేదరికం, పనిపిల్ల, దాసగణు, మళ్ళా చీర తెచ్చిచ్చిన ప్రధాను, అన్నీ ఆమె ఆనందం, అన్నీ అన్నిటా భగవంతుడు నిండి నిబిడీకృతమై ఉన్నాడు. ఈ జగత్తంతా నిండి నిబిడీకృతమైనాడు. స్థావర జంగమాది శిలల్లో కూడా అంతటా. అదే కదా వేదాల్లో మహావాక్యాలు చెప్పారు కదా, సర్వం కల్విదం బ్రహ్మ, ప్రజ్ఞానం బ్రహ్మ, అయమాత్మ బ్రహ్మ, ఏకమేవ అద్వితీయం బ్రహ్మ, అహం బ్రహ్మస్మి తత్వమసి. మనమే దేవుళ్ళం, మనలోనే దేవుడు ఉన్నాడు. చూడగలిగితే అంతటా ఉన్నాడు. ఈ మైక్లో ఉన్నాడు, ఈ బుక్లో ఉన్నాడు, ఏడున్నాడు, అక్కడ ఈ బాటిల్లో ఉన్నాడు, అంతటా నిండి నిబిడీకృతమై ఉన్నాడు భగవంతుడు. సర్వాంతర్యామిత్వాన్ని ఈశావాస్యోపనిషత్ తెలియజేస్తుంది. ఇదే ఈశావాస్యోపనిషత్ సారమని గ్రహించి తర్వాత ఆ శ్లోకాలకు అర్థం రాశాడు. ఇంకొక సందేశం ఏంటంటే, ఉన్నదానితో సంతృష్టి చెందవలను, ఇతరుల సొత్తుకై ఆశించరాదు. ఎప్పుడైతే మనం ఉన్నదానితో తృప్తిగా ఉంటామో ఎప్పుడు ఎట్లుంటాడు? ఆనందంగా ఉంటాడు. ఆశే దురాశ దుఃఖానికి చేటు. మా వెంకయ్య స్వామి చెప్పాడు, గొలుగుమడి వెంకయ్య స్వామి, ఆశ పోతే అంతా పోతులయ్యా అన్నాడు మా నెల్లూరు భాషలో వెంకయ్య స్వామి. 7 రోజులు అఖండ సాయినామ సంకీర్తన. బాబాకి నామస్మరణ అంటే ప్రీతి, స్వయంగా నామస్మరణ చేసేవాడని సచ్చరిత్ర చదివిన వాళ్ళందరికీ తెలుసు. ఒకసారి దాసగాడిని పిలిచి, రే గణు నామసప్తాహం చెయ్యి అన్నాడు. ఆయన కండిషన్ పెట్టాడు. భగవంతుడికి భక్తులు కూడా కండిషన్లు పెడతారు, మనం కూడా పెడతలా, అది ఇస్తా ఇది ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తా పెడతలా పెట్టాడు. నాకు విఠలని మంచి పారమార్థికమైన కోరిక కోరాడైతే విఠలుని దర్శనం కావాలి బాబా, అట్టయితేనే చేస్తాను, విఠలుడు ఇక్కడికే వస్తాడు రా చెయ్యి అన్నాడు. 7 రోజులు భక్తి శ్రద్ధలతో తన్మయత్వంతో ఓం సాయి శ్రీ సాయి జై జై సాయి, అది ఏ నామం రాయలేదు, ఏదైనా ఒకటే, హరి హరి అన్న హరే రామ హరే కృష్ణ అని అంతటా ఒకటే, రాముడు అయినా కృష్ణుడు అయినా అంతా నీవే అన్నాడు ఆంజనేయ స్వామి. అంతా తెలుసుకొని 7 రోజులు చేశాడు. 7 రోజుల తర్వాత విఠలుడు వచ్చాడు అని అంటారని మణమ్మ గారి సాయి సచ్చరిత్రలో రాసున్నారు, విఠలుడు ప్రత్యక్షం అయ్యాడని. తర్వాత నామ సప్తాహం తర్వాత స్తవన మంజరి. ఈరోజు సాయి సచ్చరిత్ర తర్వాత స్తవన మంజరి ఎక్కువ మంది పారాయణ చేస్తున్న గ్రంథం స్తవన మంజరి. దాంట్లో 2 మాటలు ఉన్నాయి, చెప్దామంటే టైం ఉంటే లాస్ట్లో చెప్తా. స్తవన మంజరి అద్భుతమైన గ్రంథం, అందరు పారాయణ చేయండి. మురికి వస్త్రాలు గోదావరి నదికి వస్తాయి, శుభ్రమైన వస్త్రాలు రావు కదా బాబా, అలాగా మేము వచ్చాం మలినమైన వాళ్ళు నీ దగ్గరికి, మమ్మల్ని కరుణించయ్యా అని అడుగుతాడు దాసగణు దాంట్లో. మనమంతా కూడా మలినమైన వస్త్రాలమే, కొంతో ఎంతో ఎంతో కొంత మనమంతా. మనం ఉతికాల్సింది ఏంది? ఈ శరీరాన్ని ఉతుకుతున్నాం రోజు, మనసును ఉతకాల. మనసును ఉతకమని ఆయన్ని అడగాల. దీక్షిత్ అడుగుల్లా కాలి యొక్క కుంటితనం తీసేసి మనసు యొక్క కుంటితనం తీసేయి బాబా అని అట్లా అడగలిగితే హాయిగా ఉంటాం మనం, మనసు యొక్క మురికి బాగొట్టుకుంటే. ఇంకా హారతులు, షిరిడి మాజే పండరి పూరా సాయి బాబా రమావర బాబా రమావర సాయి బాబా రమావర శుద్ధ భక్తి చంద్రభాగా బావ పుండాలికా జాగా పుండాలికా జాగా బావ పుండాలికా జాగా. షిరిడియే మా పండరిపురం అన్నాడు దాసగణు, అనుభవించాడు ఆయన. పండరి విఠలుడు భక్తుడు కూడా, ఆయన అనుభవించి చెప్పాడు, షిరిడియే పండరిపురము, సాయిబాబాయే విఠలుడు. అసలు విఠలుడు అంటే ఏంటి? విఠు, విఠు అంటే ఏంది? రాయి. తల్లిదండ్రులు సేవ చేస్తూ పుండలీకుడు రాయి విసిరేసి నిలబడవయ్యాడా, మా తల్లిదండ్రులు సేవ చేస్తున్నాడు. భగవంతుడు శిలైపోయాడు రాయి మీద. తల్లిదండ్రుల సేవ అంత గొప్పది. తల్లిదండ్రుల సేవ వదిలేసి సాయిబాబాకు చేసిన సేవ వ్యర్థం, వ్యర్థం, వ్యర్థం. సత్యం, సత్యం, సత్యం. మరి భగవంతుడే ఆగిపోయాడు తల్లిదండ్రుల సేవకి. మన బాబా దేని మీద కూర్చోన్నాడయ్యా? అదిగో రాయే కదా, బండ రాయి మీద కూర్చున్నాడు. ఆయన రాయి మీద నిలబడ్డాడు. మన రాజాది రాజు కాలు మీద కాలు వేసుకొని కూర్చున్నాడు. మరి ఇద్దరు సమానమే కదా. హారతుల సాంప్రదాయం కూడా అక్కడి నుంచే వచ్చింది, పండరి నుంచి. ఒకసారి హారతి, బాబాకు చాలా ఇష్టమైన హారతి అంటే ఇది. సాయి రహం నజరు కరనా బచ్చోం కా పాలన కరనా, సాయి రహం నజరు కరనా బచ్చోం కా పాలన కరనా, జానా తుమనే జగత్ ప్రసార సబ్ he झूठ జమానా, సాయి రహం నజరు కరనా బచ్చోం కా పాలన కరనా, रहमो नजर करो अब मोरे साई, तुम बिना नहीं मुझे माँ बाप भाई, रहमो नजर करो.
मैं अंधा हूँ बंदा तुम्हारा, मैं अंधा हूँ बंदा तुम्हारा, मैं ना जानू, मैं ना जानू, मैं ना जानू, अल्लाह इलाही रहमो नजर करो, रहमो नजर करो, अब मोरे साई तुम बिना नहीं मुझे माँ बाप भाई, रहमो नजर करो, काली जमाना मैंने गमाया, काली जमाना मैंने गमाया, सादिया किरुका, सादिया किरुका, सादिया किरुका, किया न कोई, रहमो नजर करो, रहमो नजर करो, अब मोरे साई तुम बिना नहीं मुझे माँ बाप भाई, रहमो नजर करो, अपने मस्जिद का झाड़ू गणु है, अपने मस्जिद का झाड़ू गणु है, मालिक हमारे, मालिक हमारे, मालिक हमारे, तुम बाबा साई रहमो नजर करो, रहमो नजर करो, अब मोरे साई तुम बिना नहीं मुझे माँ बाप भाई. ఒకసారి దాసగణు ప్రయాగ్కి వెళ్ళాలని గోదావరి గంగా యమునల స్నానం ప్రయాగ్కి వెళ్ళాలని త్రివేణి సంగమం. ఈ మధ్య కూడా పుష్కరాలకి మన పాపాలన్నీ ఆడ వదిలేసి వచ్చాం. పుష్కరాలకి పోయినాయా? ఏం బావు, మన దగ్గరే ఉంటాయి, స్నానం మాత్రం మిగలద్దు. దాసగణు కూడా అట్టే గంగా యమునల నాయనా నేను స్నానం చేయాలని బాబా అని అడిగితే ఇక్కడే ఉండాయిరా, ఇక్కడే ఉండాయిరా, ఏడకే వస్తాయి అంటాడు. ఈయన నమ్మడైతే ఆ విషయంలో మాత్రం బాధపడతాడు, నన్ను బానియట్లేదు బాబా. మరుసటి రోజు మసీదుకి వస్తాడు, బాబా కూర్చో ఉన్నాడు ఇట్లే కాళ్ళు రెండు కింద పెట్టి పాద నమస్కారం చేస్తాడు, శిరస్సు వంచి బాబా బొటన వ్రేళ్ళకి చల్లగా తగలద్దు ఏందో, తలకి నీళ్లు తగులుతాయి చల్లగా, గలగల గలగల శబ్దం వస్తుంది, నీళ్ళ శబ్దం జల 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 అని. ఏంది నీళ్ళు ఏందో వస్తాయి, తలెత్తి చూస్తాడు, ఆశ్చర్యం, అద్భుతం, బాబా రెండు కాలి బొటన వేళ్ళ నుంచి గంగా యమునలు ప్రవహిస్తూ ఉన్నాయి. తన్మయత్వం చెందాడు, పులకించిపోయాడు, రోమాలు నిక్కబొడుచుకున్నాయి, అష్టసాత్విక భావాలు ఉప్పొంగాయి. నీ పదముల ప్రభవించిన గంగా యమునా మా పాలిట ప్రసరించిన ప్రేమ కరుణ, ఏ క్షేత్రమైన తీర్థమైన నీవేగా, ఏ జీవమైన భావమైన నీవేగా, నీవు లేని చోటు లేదు సాయి, ఈ జగమంతా నీ ద్వారకామాయి, ఈ జగమే నీ ద్వారకామాయి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. నేను ఓం సాయి శ్రీ సాయి అంటే మీరు జయ జయ సాయి అనండి. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి, జై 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 సాయి.
కానీ చాలు సాయి గారు, thank you sir, thank you sir,
నిజంగా ఈయన చెప్పింది ఎంత అద్భుతంగా ఉందంటే, ఆయన చెప్పింది లాస్ట్లో ఒక మాట చెప్పారు సార్, బాబాకి చాలా ఇష్టమైన పాట రెహం నజర్ కర్ణ అని.
thank you sir, thank you sir.
నిజంగా ఎవరైనా ఫీల్ అయ్యారో లేదో కానీ అది స్టార్ట్ అయిన
దగ్గర పెట్టు, దగ్గర పెట్టు.
వెంటనే ఒక అగరబత్తి వాసన వచ్చిందండి. మేము ఎక్కడ నిన్న కానీ ఇవాళ కానీ అగరబత్తి తేలేదు ఇక్కడ.
సారీ.
ఒక్కసారి అగరబత్తి వాసన వచ్చింది. ఎవరైనా ఫీల్ అయితే ఒక్కసారి మీరు కూడా ఒక్కసారి అగరబత్తి వాసన వచ్చింది. అది బాబాకి ఇష్టం నిజం అని అది తేల్చి చెప్పారు బాబా. కాబట్టి మన మధు గారు చాలా అద్భుతంగా ఆయన పూనకం రెండో ఆంజనేయ స్వామి ఆయన.
Sai Ram Sai Ram Sai Sai Ram. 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 Sai Ram Sai Ram Sai Sai Ram.